హాయ్ ఫ్రెండ్స్, ఇది meeru vinnara? బాలీవుడ్ హీరో Vicky Kaushal మరియు రష్మిక గారులు ప్రధాన పాత్రల్లో నటించిన బాలీవుడ్ చిత్రం Chhava. ఈ సినిమాకు లక్ష్మణ్ ఉటేకర్ గారు దర్శకత్వం వహించారు. కాగా భారీ బడ్జెట్తో దినేష్ విజన్ గారు నిర్మించిన ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన విడుదలై ఇప్పటి వరకు నాలుగు వందల కోట్లకు పైగానే వసూళ్లను రాబట్టి ఇంకా థియేటర్లలో సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. కాగా ఛత్రపతి శివాజీ మహారాజ్ పెద్ద కుమారుడు శంభాజీ మహారాజు జీవిత చరిత్ర ఆధారంగా Chhava సినిమాను తెరకెక్కించారు. ఇప్పుడు ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏడో తేదీన Geetha Arts నిర్మాణ సంస్థ వారి బ్యానర్పై తెలుగు డబ్బింగ్ వెర్షన్గా విడుదల చేయనున్నారు. అలాగే Chhava సినిమాకు ఏఆర్ రెహమాన్ గారు సంగీతం సమకూర్చారు.